ఒక స్త్రీ చేసిన తీర్మానాన్ని గుర్తు చేసుకొని దేవుడికి మాట ఇచ్చా, ఆ మాటను చెల్లించాలి అని తన కుమారుని తీసుకొచ్చి ప్రభు సన్నిధిలో ప్రతిష్ఠించిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే తను మొక్కుకున్న మొక్కుబడి ప్రభు సన్నిధిలో చెల్లించిందో ఆ రోజు నుంచి దేవుడు అన్నాను ఆశీర్వదించుకుంటా వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెంటనే ఆ మొక్కుబడి ఎప్పుడైతే చెల్లించిందో, ఇక సమూయేలు నా కొడుకు కాదు, ఇతన్ని దేవుడి కొడుకు ప్రతిష్ఠ చేస్తా, నా మొక్కుబడి చెల్లించేసుకున్నా అన్న ధీమాతో బయటకు వచ్చేసింది. ఆ రోజు నుంచి దేవుడు అన్నాను దర్శించడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం. ముగ్గురు కుమారులు పుట్టారు తర్వాత. Praise lord. ఇద్దరు కుమార్తెలు పుట్టారు, అంటే మొత్తం ఐదుగురు. ఎప్పుడు? దేవుడికి ఇచ్చిన తరువాత. Praise lord. దేవుడికి ఇచ్చిన తరువాత, మాట నిలబెట్టుకున్న తరువాత. Praise lord. ఈరోజు నేనంటాను, నీవు దేవుడికి ఇస్తే, నువ్వు దేవుడికి ఇంత ఇస్తే దేవుడు నీకు అంత ఇవ్వబోతా ఉన్నాడు. Praise lord.